ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఆ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఆశీర్వాదం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారాగా మన సాయి సందేశాలు అనేవి ఇంకొంతమంది భక్తులకి యూట్యూబ్ ఛానల్ అనేది షేర్ చేస్తుందండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకొన్ని వీడియోస్ పెట్టడానికి నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా మనం ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నీ మనసులో ఉన్న బాధ వల్ల నువ్వు ఎంతగా సతమతమైపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ఇదిగో నీ ఎదురుగా ఆ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారు. ఆవిడికి నీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకో. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమ. నీకు ఇందులో ఏదైతే నచ్చుతుందో, నువ్వు ఏదైతే నీ మనసులో ఉన్న కోరిక నెరవేరని చెప్పి అనుకుంటున్నావో అది నీకు తెలియాలి అంటే, దాని గురించి నీకు తెలియాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న పసుపు కుంకుమలో ఒకటైతే తాకు తల్లి. ఆ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ద్వారా నీకు నీ జీవితంలో ఎటువంటి సంతోషం రాబోతుందో నీకు ఈ సందేశం ద్వారా నేను నీకు తెలియచేయబోతున్నాను. అంతేకాదు, నీకు నా ఆశీర్వాదం కాదే బిడ్డ, నీకు ఆ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు కూడా ఆశీర్వాదం ఉంది. అమ్మవారు కూడా నీ కలలో కనిపించి ఎన్నో విధాలుగా మహిమలు గురించి కూడా నీకు తెలియచేశారు తల్లి, గుర్తుందా? సరేనమ్మా, ఇప్పుడు నీ మనసులో ఉన్న కోరిక గురించి నువ్వు ఏం జరుగుతుందో అని ఆందోళన పడుతున్నావు కదా, దాని గురించి నీకు తెలియని కొన్ని రహస్యాలు చెప్తాను. అసలు నువ్వు అనుకున్నది ఎప్పుడు జరుగుతుందో, ఏం జరుగుతుంది అనేది నీకు నేను తెలియచేస్తాను బిడ్డ. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో నీకు నచ్చినది అంటే పసుపు కానీ కుంకుమ కానీ ఏదో ఒకటి అమ్మవారిని తలుచుకుంటూ ఆమెకు దండం పెట్టుకుంటూ ఇందులో ఒకటైతే అనుకో తల్లి. దానికి నేను ఇచ్చే ఈ రోజు ఈ సందేశం ఏంటో తెలుసుకో బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియో అనేది అస్సలు లేట్ చేయాలని అనుకోవట్లేదండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఇంకా కామెంట్ చేయడం మాత్రం అస్సలు కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. కుంకుమ తాగిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అలాగే మనం తెలుసుకునే ముందు మీరు అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు కదండి, పెట్టుకునే ఉంటారండి నాకు తెలుసు ఫ్రెండ్స్. ఇంకా కుంకుమ తాగిన వారికి అమ్మవారి దయ వల్ల, ఆ బాబా దయ వల్ల మీకు అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
బిడ్డ, నీకు ముక్కు మీద కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసు. నువ్వు ఎంతలా అవమానం పాలవుతున్నావో కూడా నాకు తెలుసు బిడ్డ. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి తొందరలోనే ఉంది. నువ్వు అనుకోవచ్చు, బాబా ప్రతిసారి కూడా నువ్వు నాకు ఇదే సందేశం అందిస్తున్నావు కానీ ఏది కూడా నెరవేరట్లేదు బాబా అని చెప్పి నువ్వు చింతించకు బిడ్డ. నేను నీకు ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి కరెక్ట్గా సమాధానం చెప్తున్నానంటే పిచ్చి తల్లి అర్థం చేసుకోమ్మా. నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా నేను వింటున్నానని విను. నీ పక్కన నీకు నేను తోడుగా ఉన్నానని అర్థం చేసుకో బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక నెరవేరట్లేదని బాధపడకమ్మా. నీతో నేనున్నాను అన్న సంగతి నువ్వు గుర్తు పెట్టుకుంటే నీకు ఏదైతే ఇప్పుడు కష్టంగా ఉందో ఆ కష్టం కష్టంలాగా అనిపించదు బిడ్డ. నీకు నేనుండగా నీకు భయం ఎందుకమ్మా? నేను చెప్పినట్టుగా చెయ్యు. నీ జీవితంలో అంత మంచి జరుగుతుంది. నీకు చాలా కోపం ఎక్కువ. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో అది వినకముందే నువ్వు ఉత్తి కోపపడిపోతూ ఉంటావు మాట. దానివల్ల అంటే నువ్వు కోపడుతున్నావంటే నువ్వు మంచిదానివి కాదు అని కాదు తల్లి, నువ్వు చాలా నిజాయితీ పరురాలివి. అందుకే ఎవరైనా నచ్చని పని చేశారంటే నీకు వెంటనే కోపం వస్తుంది. నువ్వు చేసింది తప్పు అని వాళ్ళ ముఖం మీద ముక్కుసూటిగానే సమాధానం అయితే చెప్తావు. కానీ నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళు చేసేది తప్పు కాబట్టి అది వాళ్ళకి నువ్వు కరెక్ట్గా చెప్పినా అది వాళ్ళకి నచ్చదు మాట. నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా వాళ్ళకి అది తప్పుగా అర్థమవుతుంది. ఇప్పుడు నీకున్న పరిస్థితికి నువ్వు రామా అన్నా సరే అది వాళ్ళకి తప్పుగానే అర్థమవుతుంది బిడ్డ. కాబట్టి కొన్ని రోజులు నా మీద నమ్మకంతో, భక్తి విశ్వాసంతో, నా మీద నమ్మకంతో, ఓర్పు సహనంతో, శ్రద్ధ సబురితో ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా చేసే బాధ్యత నాదమ్మా. అమ్మవారు అనుగ్రహం కూడా ఉంది తల్లి నీకు. అమ్మవారు కూడా నీ కలలో కనిపించి చెప్పడం కూడా జరిగింది. ఒక పెద్ద ఆమె రూపంలో కూడా వచ్చారు తల్లి. ఒకసారి గుర్తు చేసుకో తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా కూడా నా నామస్వరం జపించుకో బిడ్డ. ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ముందు ముందు నీ కోపం వల్ల కొన్ని ఇబ్బందుల్లో నువ్వు పడబోయే అవకాశం ఉంది కాబట్టి నువ్వు కోపపడకుండా కాస్త ఓర్పుతో ఉన్నావంటే రాబోయే ఇబ్బందుల్లోంచి నువ్వు తొలగిపోతావు. నేను తొలగించే బాధ్యత నాది. ముందుగానే నీకు నేను హెచ్చరిస్తున్నాను బిడ్డ, గుర్తుపెట్టుకో. ఈ నా మాట ఏమాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకు తల్లి. నీకు ఇప్పుడు దాకా కూడా చాలా అవమానాలు పడ్డావు, చాలా ఇబ్బందులు పడ్డావు, చాలా కష్టాలు పడ్డావు. ఇంకా ముందు ముందు నీకు సంతోషం ప్రసాదించడానికే నీకు నేను చూస్తున్నాను. ఇలాంటి సమయంలో నువ్వు కోప్పడి ఇంకా కష్టమైతే తెచ్చుకోవద్దు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, కుంకుమని తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం అయితే విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా పసుపు తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
బిడ్డ, ఆందోళన చెందకు, అన్నీ సర్దుకుంటాయి. నీ విలువ ఎవరికి తెలియట్లేదని అనుకుంటున్నావు కదా. ఏ రోజైనా సరే నేను లేనప్పుడు నా విలువ వీళ్ళందరికీ కూడా తెలిసొస్తుంది. నేను చనిపోయిన తర్వాత అప్పుడు నేను పడ్డ బాధ ఏంటో, నా మంచితనం ఏంటో వీళ్ళకి అప్పుడు తెలిసొస్తుంది. నేనున్నంత కాలం కూడా నా ప్రేమ, నా మంచితనం ఎవ్వరికీ తెలియట్లేదు. అసలు నేను ఉన్నంతకాలం వీళ్ళకి ఎవ్వరికి ఏమీ తెలియదని అనుకుంటున్నావు కదా బిడ్డ. పిచ్చి తల్లి, అలా ఎందుకమ్మా ఆలోచిస్తున్నావు? లేనప్పుడు నీ విలువ వాళ్ళు తెలుసుకుంటారు అని ఆలోచించడం కాదమ్మా. నువ్వు ఉన్నప్పుడే నీ విలువ వాళ్ళు తెలుసుకునేలాగా చేసే బాధ్యత నాది అని చెప్తున్నాను కదా. నువ్వు దిగులు చెందకు, బాధపడకు, కన్నీరు పెట్టుకోకు బిడ్డ. నువ్వు ఆ సాక్షాత్తు అమ్మవారు రూపమమ్మా. నువ్వు నీ మంచి చెయ్యి అంటే నీ చేత్తో నువ్వు ఏ పని చేసినా సరే ఎదుటి వాళ్ళకి అది శుభంగా జరుగుతుంది. నీ నోటి నుంచి వచ్చిన ఆ పలుకు ఏదైతే ఉందో అది అమ్మవారు పలుకు అవుతుంది తల్లి. నువ్వు ఏం చెప్పినా సరే చాలా చక్కగా చెప్తావమ్మా. నువ్వు ఆ అమ్మవారి రూపాన్ని తల్లి. కాబట్టి నీ కంట తడి పెడితే నీ కుటుంబానికి, నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తులకి మంచిది కాదు బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కన్నీరు పెట్టుకోకమ్మా. నీ వల్ల ఎంతో మందికి మేలు జరిగింది, కానీ ఎవరి వల్ల నీకు ఎటువంటి మంచి లేదని ఆందోళన చెందకు. నీ మంచి నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నువ్వు మంచితనం నీకు 10 మందికి ఉపయోగపడాలే కానీ 10 మంది నీకు వచ్చి సహాయం చేయాలని ఆలోచించకూడదు బిడ్డ. నీకు నేనుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? నేను గుర్తుపెట్టుకోమ్మా, నీకు నీ చుట్టూ ఉన్న కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు ఆదరించే వాళ్ళో నువ్వు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డ. అప్పుడు నీకు ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుస్తుంది. ఇంకొకసారి వాళ్ళ చేతుల్లో మోసపోయే అవకాశం అయితే నువ్వు తెచ్చుకోవు బిడ్డ. మార్పు వస్తుంది. నువ్వు కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నువ్వు ఏ విధంగా మార్పు కోరుకుంటున్నావో ఆ వ్యక్తిలోని తప్పకుండా మార్పు అనేది వస్తుంది. నీకు ధనలాభం కూడా రాబోతుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయిన మరుసటి రోజే మిమ్మల్ని కాదు అని మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తూ మరి మీ దగ్గరికి వస్తారు. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదా, నీ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకు నేను ఇంతలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానంటే ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేశారంటే, అంటే మీరు లైక్ చేయడం ద్వారాగా, కామెంట్ చేయడం ద్వారా, ఇంకొంతమంది భక్తులకి షేర్ చేయడం ద్వారాగా మన సాయి సందేశాలు వీడియోస్ అనేవి ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు నాకు సపోర్ట్ చేస్తేనే మన యూట్యూబ్ ఛానల్ అనేది మన సాయి సందేశాలని ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యేలాగా వాళ్ళు షేర్ చేస్తారండి. అందుకే నేను ఇంతలా మీకు రిక్వెస్ట్ చేసి మాత్రం అడుగుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందామండి. ఓం సాయిరామ్.